Hi dear students, మరి T G EAPCET మా Mop up Counselling గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Mop up Counselling ఎప్పుడు వస్తుంది, మరి ఆ విధమైన డిస్కషన్ అయితే మనం చేస్తాము. మరి Mop up Counselling గురించి అయితే మరి త్వరలోనైతే మనకి ఈ ఈ ఈ వీక్లో రావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ this week we can get the mop up counselling. Mop up counselling this week, coming వీక్లో mop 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 up counselling వస్తుంది. ఎందుకంటే మనకి Mop up Counselling కమింగ్ వీక్లో ఎందుకు రావచ్చు అనుకుంటున్నానంటే, ఎందుకంటే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఈ యొక్క ఫ్రెండ్స్ అక్కడ ఈ యొక్క మరి మా మాసబ్ ట్యాంక్లో ఉన్న మరి ఎంసెట్ ఆఫీసులు కొంతమంది పనిచేస్తున్నారు. వాళ్ళు చెప్పిన విధానం అయితే వాళ్ళు ఎందుకంటే ఇంతవరకు ఇవ్వలేదు, వాళ్ళు దీని మీద వర్కౌట్ చేస్తున్నారు. They are working on this, మరి they are working they are working అనమాట, వర్కౌట్ చేస్తున్నారు. They are working on mop up counselling. Guidelines ఏ విధంగా ఇవ్వాలి, మరి అందరికీ ఇవ్వాలా కొంతమందికి ఇవ్వాలనే విధంగా గైడ్లైన్స్ కోసం వాళ్ళు మనకి వర్కౌట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. మరి మన సబ్స్క్రైబర్లకు కూడా నేను అందుకే ఈ వీడియో చేస్తున్నాను, మీరు తొందరపడద్దు. అదేవిధంగా మరి Mop up Counselling ఎప్పుడు ఉండొచ్చు, మరి అదేవిధంగా మరి కొంతమంది కూడా అడుగుతున్నారు మరి ఫీజు రీయింబర్స్మెంట్, ఫీజు రిఫండ్ ఎప్పుడు ఉండొచ్చు అని, ఫీజు రిఫండ్ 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 ఎప్పుడు ఉండొచ్చు అని అడుగుతున్నారు. ఈ రిఫండ్ ఎప్పుడు వస్తుందంటే మనకి ఈ మంత్లో సెప్టెంబర్ మంత్లో రావచ్చు. ఎందుకంటే రిఫండ్ అంటే వాళ్ళకి అడ్జస్ట్మెంట్స్ అవ్వాలి కదా, వాళ్ళ రిఫండ్ తీసుకుని ఎవరెవరు జాగ్రత్త వాళ్ళకి డేటా ఇవ్వాలి. సపోజ్ ఈ కాలేజీలు అన్నీ కలిపి కలిసేసి ఏం చేయాలంటే డేటా ఇవ్వాలి. కాలేజెస్ అన్నీ ఈ కాలే ఈ క్యాండిడేట్ చేరాడు, ఈ క్యాండిడేట్ చేరాలనే డేటా అనేది ఎంసెట్ వాళ్ళకి వెళ్ళాలన్నమాట. ఎంసెట్ కన్వీనర్కి వెళ్ళాలి. ఆ కన్వీనర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ డేటాను అంతా తీసుకుని నీకు ఎవరెవరికైతే మరి చేరలేదో వాళ్ళకి రిఫండ్ అదే అకౌంట్ సేమ్ బ్యాంక్ అకౌంట్కి రిఫండ్ రావడం జరుగుతుంది. ముందే చెప్పాం, మీరు ఈ సేవ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నుంచి పంపితే ఈ సేవాకే రిఫండ్ వస్తుంది, మీరు పర్సనల్ అకౌంట్ నుంచి పంపితే పర్సనల్ అకౌంట్కే రిఫండ్ రావడం జరుగుతుంది. రిఫండ్ మరి అదేవిధంగా రిఫండ్ రావడం జరుగుతుంది. ఏ అకౌంట్ నుంచి అయితే మీరు డబ్బులు పే చేశారో ఆ అకౌంట్ నుంచి will get in the refund to the same account, same అకౌంట్కి మీరు రిఫండ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మరి Mop up Counselling విషయానికి వస్తే మనకు రెండు వేల మన దగ్గర రెండు వేల వంద సీట్లు ఉన్నాయి కన్వీనర్ సీట్లు. ఈ రెండు వేల వంద సీట్లు కంపల్సరీగా they have to fill అనమాట. They have to fill with counselling, mop up counselling use చేసి మరి they have to fill up mop up counselling త్వరలో వస్తారు. ఈ వీక్లో మనకు రావచ్చు. ఎందుకంటే మరి అందరు పండగలుగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ స్టాఫ్ మరి వినాయక చవితి నిమజ్జనాలు ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి వెనస్డే ఈ వెడ్నెస్డే రావచ్చు అని నేను అనుకుంటున్నాను. వెడ్నెస్డే మరి త్వరలో Mop up Counselling అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. మీరు ఆధారపడకండి. మీ అదేవిధంగా మీ రిఫండ్ అమౌంట్ కూడా మరి రిఫండ్ కూడా నేను ఈ వీడియోలోనే కలిపి చెప్తున్నాను. రిఫండ్ అమౌంట్ కూడా మీకు త్వరలో రిఫండ్ అమౌంట్ కూడా రావటం జరుగుతుంది. ఎందుకంటే రిఫండ్ అమౌంట్ సెప్టెంబర్ ఆగస్ట్ కదా, సెప్టెంబర్ లాస్ట్ వీక్లో రిఫండ్ అమౌంట్ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు సపోజ్ మాపప్ కౌన్సిలింగ్లో ఉన్నారనుకో, ఆల్రెడీ మనీ పే చేసావనుకో నువ్వు ఇంతకుముందు మాపప్ కౌన్సిలింగ్ వాళ్ళు మనీ పే చేయాల్సిన అవసరం లేదు. మాపప్ కౌన్సిలింగ్ కూడా అవ్వాలేమో. రిఫండ్ రావాలంటే మాపప్ కౌన్సిలింగ్ అయిన తర్వాతే నాకు ఇస్తారని నేను అనుకున్నాను. ఎందుకంటే ఈ మాపప్ కౌన్సిలింగ్ స్టోరీ కూడా ఉంది కాబట్టి దీన్ని క్లోజ్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు. దీన్ని క్లోజ్ చేసిన తర్వాత అంత క్లియర్ అంటే రిఫండ్ ఎప్పుడు వస్తుంది అంటే మొత్తం క్లారిటీ క్లియర్ అవ్వాలి. ఎంసెట్ ఇంకా ఫర్దర్గా మనం ఏమి కౌన్సిలింగ్ చేయము, ఇంకా మన దగ్గర డేటా కంప్లీట్గా డేటా ఉంది, ఎవరైతే సీట్స్ క్యాన్సిల్ చేశారో ఈ రిఫండ్ అమౌంటు ఇద్దరికి వస్తుంది. కేసు వన్ ఇద్దరికి వస్తుంది. ఎవరికి వస్తుంది? సీట్ క్యాన్సిల్ చేసిన వాళ్ళకి వస్తుంది, ఎవరైతే సీట్ క్యాన్సిల్ చేశారో. మరి అదేవిధంగా మరి అదేవిధంగా మరి మరి బి ఫీజు రియంబర్స్మెంట్ ఉన్న వాళ్ళకి వస్తుంది. కంప్లీట్ ఫీజు రియంబర్స్మెంట్ ఉన్న వాళ్ళకి ఎస్సీ ఎస్టీకి, ఎస్సీ ఎస్టీ బీసీ, ఈ బీసీలకి complete hundred percent refund fee reimbursement ఎవరైతే ఉన్నారో వాళ్ళ బీసీస్ ఎంత కట్టి ఉంటారు నాకు తెలిసి ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే BCs ten thousand hundred rupees కట్టి ఉంటారు. టెన్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళకి టెన్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు ఎంత కట్టి ఉంటారు? ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ మరి ఎస్సీ ఎస్టీలు ఎంత కట్టి ఉంటారంటే ఫైవ్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ కట్టారు. ఫైవ్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ వీళ్ళు కట్టారు. వీళ్ళేమో టెన్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ కట్టారు. వీళ్ళకి వీళ్ళు వీళ్ళందరికీ వీళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ రావాలి. వీళ్ళందరికీ కూడా కంప్లీట్గా ఫీజు రియంబర్స్మెంట్ రావాలి. వీళ్ళందరితో పాటు ఈ సీట్ క్యాన్సిల్ వాళ్ళకి కూడా ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే కేటగిరీ ఏంది? సీట్ క్యాన్సిల్ చేసిన వాళ్ళు ఒకటైతే, ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు ఒకటే. BCs ten thousand hundred rupees కట్టారు, ఎస్సీ ఎస్టీలు ఫైవ్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ అయితే కట్టారు. ఈ ఈ అమౌంట్ కూడా మనకి ఈ మంత్ ఎండకైతే రావటం జరుగుతుంది. ఈ మంత్ ఎండకి రావాలంటే మాపప్ కౌన్సిలింగ్ కూడా అవ్వాలి. ఈ మాపప్ కౌన్సిలింగ్ కూడా క్లోజ్ అవ్వాలి. ఈ మాపప్ కౌన్సిలింగ్ కూడా క్లోజ్ అవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ మాపప్ కౌన్సిలింగ్ అయిన తర్వాతే నాకు తెలిసి ఈ ఫీజు రియంబర్స్మెంట్ కూడా రావాలి. ఎస్సీ ఎస్టీలకి ఫైవ్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్, మరి బీసీలకి అయితే ten thousand hundred rupees already కట్టారు కాబట్టి అదే అకౌంట్కి సేమ్ మీ క్రెడిట్ కార్డు కానీ మీ యొక్క డెబిట్ కార్డు కానీ మీ యొక్క అకౌంట్లకు కానీ సేమ్ అమౌంట్ క్రెడిట్ అయినట్టు అక్కడ నుంచి కడితే మరి అక్కడికే వస్తుంది. కొంతమంది ఏంటంటే మరి వీళ్ళు సపోజ్ ఈ సేవ నుంచి కడితే ఈ సేవకే వస్తుంది. దానిలో మనం ఏం చేయలేము. ఎందుకంటే ఎక్కడి నుంచి కట్టారు, ఏ నెంబర్ నుంచి కట్టారో ఆ నెంబర్కే వస్తాం ధర్మం కాబట్టి అది టెక్నికల్గా అది ఉంటుంది. కాబట్టి మీరు మీరు ఏ నెంబర్ నుంచి కట్టారో ఆ నెంబర్కే మరి రిటర్న్ అవుతుంది అమౌంట్. అందుకని వేరే నెంబర్కి రిటర్న్ అవ్వదు. సర్వరు అట్లా పనిచేయదు, కంప్యూటర్ సిస్టమ్స్ అలా పనిచేయవు. కాబట్టి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనం సబ్స్క్రైబ్ చేయండి. మన మన సబ్స్క్రైబర్లకు కూడా ఈ న్యూస్ ఇవ్వటం జరుగుతుంది. మరి మరి Mop up Counselling ఎప్పుడు, మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్ ఫీజు రిఫండ్ ఎప్పుడు, క్యాన్సల్ ఫీజు రిఫండ్ ఎప్పుడు అని ఈ వీడియోలో చేయటం జరిగింది. ఈ రెండు విషయాలని మీరు అర్థం చేసుకోండి. మరి మనకు తొందరలో కూడా ఈ ఈ ఈ వారంలో మరి బుధవారం కానీ సోమవారం మరి అందరు వినాయక చవితి నిమజ్జనాలు ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా స్టాఫ్ కూడా బిజీగా ఉంటారు కాబట్టి బుధవారం లోపు బుధవారం బుధవారం కన్నా వెన్స్డే కన్నా మీకు mop up counselling details complete details రావటం జరుగుతుంది. ఇదైతే నాకు తెలిసి ఎవరికైతే సీటు రాలేదో వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే సీటు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ కాలేజెస్కి వెళ్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. Mop up Counselling అంటేనే దాని మీనింగ్, సీటు రాని వాళ్ళకి Mop up Counselling పెడతారు, సీటు వచ్చిన వాళ్ళకి Mop up Counselling పెట్టరు. ఈ విషయం అర్థం చేసుకుని మన ఛానల్ని అయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.